నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఈ దేశంలో డాక్టర్లు, ఇంజనీర్లు, యాక్టర్లు ఇలా ఒక్క వ్యవసాయం చేసే వాళ్ళు తప్ప ప్రతి ఒక్కరూ బ్రతకొచ్చు. వాళ్ళు తయారు చేసింది అమ్ముకోవచ్చు, వాళ్ళు చెప్పిన రేటుకు వేరే వాళ్ళు కొనుక్కోవచ్చు. కానీ రైతుల కాడికి వచ్చేసరికి ఎందుకు సార్ మద్దతు ధర ఉండదు, వాళ్లకు మద్దతు ఉండదు, వాళ్ళ వెనక ఎవరు ఉండరు, వాళ్ళని ఎవ్వరేమన్నా వాళ్లకు షూరిటీ ఉండదు. అన్యాయం కదా. అసలు రైతు పండించిన పంటకు ధర తనే నిర్ణయించుకునే రోజు వస్తుందా రాదా? రాదు. తను చస్తాడు, మళ్ళీ ఒకడు పుడతాడు, వాడు వ్యవసాయం చేస్తాడు, వాడు చస్తాడు, మళ్ళీ ఒకడు పుడతాడు, మళ్ళీ వ్యవసాయం చేస్తాడు. అంటే వద్దన్నా చేస్తున్నారు వ్యవసాయం అని, మీరు ఏడబోతే మాకేంటని చేస్తున్నారు. కానీ ఒక్కసారి వ్యవసాయం చేయడం ఆపేస్తే జరిగే పరిణామాలు ఏంటో ఒక్కసారి ఊహించుకుంటే ఎంత ప్రమాదకరంగా ఉన్నాయో తెలుసా? సపోజ్ రైతులు పండించడం ఆపేస్తే మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నారు ఏం జరుగుతుందో. పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు రైతుతో చాలా అవసరాలు ఉంటాయి. మీరు ఎవ్వరితో అవసరం ఉన్నా లేకపోయినా రైతుతో ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు తినే ప్రతి పదార్థాన్ని పండించేది రైతు కాబట్టి. సో రైతుల కాపాడుకోవాలనే ఆలోచన, రైతులను కాపాడుకుందామనే ఆలోచన ఈ దేశంలో ఉన్న పొలిటీషియన్స్కు, ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులకు, పోలీసులకు ఉందా? ఉంటే రైతులకు ఇన్ని అన్యాయాలు, ఇన్ని అనర్థాలు జరుగుతుంటే ఎక్కడయ్యా మీరందరూ? ఏరు ఎక్కడ నిద్రపోతున్నారని అడుగుతున్నా. ప్రతి పోలీసుని, ప్రతి పొలిటీషియన్ని, ప్రతి పెద్ద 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 నాయకుడిని అడుగుతున్నాను. రైతుల ఏడుపులు ఎవరికి వినపడవా? రైతుల ఏడుపులు ఎవరికి కనపడవా? రైతుల ఏడుపులు ఎవరికి కంటి నిండా కూడా చూడడానికి టైం ఉండదా? చచ్చిపోతున్నారయ్యా బయట రైతులు. టీవీలలో బాగానే చెప్తారు కదా, రైతుల కోసం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని. మద్దతు ధర ఇవ్వండి అయ్యా, మీరు ఏం చేయకున్నా పర్లేదు. రైతు బంధువులు, రైతు బీమాలు కాదు, రైతులు పండించిన పంటలకు ధరలు ఇవ్వండి చాలు.